Hi friends, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము విద్యా దృక్పథాలు పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్కి సంబంధించి క్లాస్ 17లో భాగంగా ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ 1977 గురించి క్లియర్ అండ్ క్లియర్గా తెలుసుకుందాము. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేస్తారంటే వీడియోని క్షుణ్ణంగా వినేయండి, తర్వాత చక్కగా వీడియోని నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. సో అప్పుడు మీరు విన్నట్టు ఉంటుంది, అలాగే రాసినట్టు ఉంటుంది. లేదా వింటూ రాసారనుకోండి, యువతల మీరు వినడము పోతుంది, అవతల రాయడం కూడా మిస్టేక్స్ ఉంటాయి. సో వీడియోని ఎన్నిసార్లైనా ఎప్పుడైనా మీరు చదువుకోవచ్చు, రాసుకోవచ్చు, వినుకోవచ్చు కాబట్టి సో ప్రాబ్లమే లేదు. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేసేయండి. మనం విద్యా దృక్పథాలతో మాత్రమే కాకుండా అన్ని సబ్జెక్ట్స్ కూడా క్లాసెస్ అనేవి చేస్తున్నాను. ఆల్రెడీ టెట్కి ఎవరైతే మన క్లాసెస్ చూసారో వాళ్ళందరికీ కూడా తెలుసు మన క్లాసెస్ ఎలా ఉంటాయి అనేది. అలాగే క్విక్ రివిజన్ వీడియోస్ కూడా చేస్తూ ఉంటాను. మన ఛానల్ని తప్పనిసరిగా మీరు ఫాలో అయిపోతూ ఉండండి. సో మంచి స్కోర్ అనేది డెఫినెట్లీ సాధిస్తారు. అలాగే నోట్స్ కూడా చక్కగా ప్రిపేర్ చేసుకోండి. సో ఈ విద్యా దృక్పథాలు క్లాసెస్ చేసేందుకు నాకు చాలా బహుమానాలు అంటే నెగిటివ్గా వస్తున్నాయండి. అంటే వాళ్ళందరూ కూడా అమౌంట్ తీసుకొని చేస్తున్నారు కదా, సో నేను ఫ్రీగా చేస్తున్నానని చాలా రకాలుగా బెదిరించడానికి ట్రై చేస్తున్నారు. సో నో ప్రాబ్లం, నేనైతే క్లాసెస్ ఆపేది లేదు. వీలైతే నేను బోర్డు మీదకి వచ్చి కూడా చెప్తాను, నో ప్రాబ్లం, దానికి ఏం సంబంధం లేదు. సో మీరు చక్కగా అయితే నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. సో క్లాసెస్ అన్నీ కూడా ఫాలో అయిపోతూ ఉండండి. ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేసేయండి. సో లేట్ చేయకుండా మనమైతే టాపిక్ని డిస్కస్ చేసేద్దాము. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో మనం ముందు క్లాస్లో ఏం చెప్పుకున్నాం? క్లాస్ 16లో జాతీయ విద్యా విధానం 1968 గురించి మనం క్లియర్గా తెలుసుకున్నాం కదా. సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ 1977 అండి. సో ఈ మధ్య కొంచెం హెల్త్ బాగాలేక గ్యాప్ వచ్చింది, సో ఎవరు కూడా ఫీల్ కాకండి. సో కొఠారీ కమిషన్ సూచనల ఆధారంగా గుజరాత్ విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ అయినటువంటి ఈశ్వరీభాయ్ పటేల్ అధ్యక్షతన ఈ కమిటీని నియమించడం జరిగింది. ఎవరి తరపున ఏ కమిటీ ఎప్పుడు ఎలా తయారైంది, ఇన్ని విధాలుగా మనకి క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉందండి. మనం ఒకసారి చూసేద్దామా మరొకసారి. కొఠారీ కమిషన్ సూచనల ఆధారంగా, కొఠారీ కమిషన్ సూచనల ఆధారంగా మనం చెప్పుకోబోయేది ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ. ఈ ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ ఎవరి సూచనల ఆధారంగా మనకి రూపొందించబడింది? కొఠారీ కమిషన్ సూచనల ఆధారంగా రూపొందించబడింది. గుజరాత్ విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ అయినటువంటి ఈశ్వరీభాయ్ పటేల్ అధ్యక్షతన ఈ కమిటీ నియమించడం జరిగింది. ఎవరి అధ్యక్షతన ఈ కమిటీ నియమించడం జరిగింది?
ఈశ్వరీభాయ్ పటేల్ అధ్యక్షతన. ఈ ఈశ్వరీభాయ్ పటేల్ అన్న అతను ఎవరు? మనకి గుజరాత్ విశ్వవిద్యాలయానికి వైస్ ఛాన్సలర్. ఈ విధంగా మనకి చూసారా, ఒక్క లైన్లో మీకు ఎన్ని క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉందో. So every point is very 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 important మనకి డిఎస్సికి అనేది. సో టెట్కి ప్రిపేర్ అయినట్టు దీనికి ప్రిపేర్ అవుతామంటే అస్సలు కుదరదు. చాలా చాలా క్లియర్గా వినాలి, చాలా చాలా క్లియర్గా మీరు మైండ్లో పెట్టుకోవాల్సి ఉంటుంది. సో కొఠారి కమిషన్ సూచనల ఆధారంగా గుజరాత్ విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ అయినటువంటి ఈశ్వరీభాయ్ పటేల్ అధ్యక్షతన మనకి ఈ కమిటీ రూపొందించడం జరిగింది. అయితే ఈయన గుజరాత్ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్. ఎవరు? ఈశ్వరీభాయ్ పటేల్. సో ఈశ్వరీభాయ్ పటేల్ ఆయన గుజరాత్ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్ అని కూడా గుర్తుపెట్టుకోండి. ఇది కూడా మనకి ఇచ్చే అవకాశం అయితే ఉంది. నేను ఆల్రెడీ క్వశ్చన్ ఫార్మింగ్ ఏ విధంగా ఇస్తున్నారు, ప్రీవియస్ బిట్స్ అనేది ఆల్రెడీ ఒక వీడియో చేశానండి అట్ the first స్టార్టింగ్లో. అండ్ మీకు బిట్స్ వీడియోస్ కూడా ఆల్రెడీ చేస్తున్నాను, 2 వీడియోస్ అయిపోయాయి బిట్స్ కూడా. So and quick revision video మనకి ఫస్ట్ చాప్టర్ కంప్లీట్ అయిపోయాక చేస్తాను. అది కూడా ఒక 2-3 క్లాసెస్ అయిపోతే మనకి ఫస్ట్ చాప్టర్ కంప్లీట్ అయిపోతుంది. సో అయిపోయిన తర్వాత ఫస్ట్ చాప్టర్ మొత్తం మీద క్విక్ రివిజన్ వీడియో కూడా చేస్తాను. సో నో ప్రాబ్లం, మీరు ఫాలో అయిపోతూ ఉండండి. నెక్స్ట్ ఇది కాంగ్రెసేతర విద్యా కమిషన్ అండి. సో జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, కాంగ్రెసేతర విద్యా కమిషన్ ఏది? ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ. కాంగ్రెసేతర విద్యా కమిషన్ ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ. ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ కాంగ్రెసేతర విద్యా కమిషన్. అలాగే తరగతి గది ఒక్కటే అభ్యసనానికి నాంది కాకూడదు అని పేర్కొందండి. తరగతి గదిలో మాత్రమే విద్యార్థులు ఉండిపోకూడదు, తరగతి గదిలో మాత్రమే బోధన ఉండిపోకూడదు, తరగతి గది ఒక్కటే అభ్యసనానికి నాంది కాకూడదు అని చెప్పిన కమిషన్ ఏది అంటే ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ అండి. అలాగే మనకి ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ ఎటువంటి సూచనలు చేసింది? ఉపాధ్యాయులకు మార్గదర్శక పుస్తకాలు, బోధనోపకరణాలు కూడా సమకూర్చాలి. ఉపాధ్యాయులకు మార్గదర్శకత్వాన్ని ఇచ్చేటువంటి పుస్తకాలను అలాగే బోధనోపకరణాలను కూడా మనము సమకూర్చే విధంగా ఉండాలి అని మనకి ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ సూచించడం అయితే జరిగింది. అలాగే ప్రాథమిక పాఠశాలలో నిలుపుదల, అపవ్యయాన్ని తొలగించాలి. నిలుపుదల అంటే డ్రాప్ అవుట్స్ అండి. ఇప్పుడు పిల్లలు మధ్యలో బడి మానివేయడం బడి మానవేయకుండా, అలాగే అపవ్యయం అనవసరంగా మనకి ఖర్చు లేకుండా కూడా మనము తొలగించాలి. వాటిని తొలగించాలి అంటే విద్యార్థులు నిరంతరం స్కూల్కి వచ్చే విధంగా, అలాగే ఎటువంటి అపవ్యయం కూడా లేకుండా మన స్కూల్స్ అనేవి, విద్యాలయాలు అనేవి ఉండాలి, విద్య అనేది ఉండాలి అని సూచించింది మనకి ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ. అలాగే నియత అనియత విద్యా విధానాల్లో బోధన జరగాలి. నియత విద్యా విధానం, అనియత విద్యా విధానం అంటే ఏంటి? ఆల్రెడీ మనం ఫస్ట్ క్లాసెస్లో నేర్చుకున్నాం. అనియత విద్యా బోధన అంటే ఏంటి, నియత విద్యా బోధన అంటే ఇక్కడ మీకు ఈ వర్డ్స్లోనే ఉంటుందండి. నియతము అంటే ఒక నిర్ణీతంగా, ఒక పర్టికులర్గా ఒక ప్లేస్లో ఒక ఉపాధ్యాయుడు తన యొక్క సూచనల మేరకు మాత్రమే జరిగే విద్య నియతము. అనియతము విద్యార్థికి నచ్చినట్టు, విద్యార్థికి నచ్చిన వాతావరణంలో, విద్యార్థికి ఆహ్లాదకరంగా ఉన్నటువంటి వాతావరణంలో బోధన జరిగితే అది అనియతము అవుతుంది.
సో మనకి ఈశ్వరీబాయి పటేల్ కమిటీ ఏం చెప్పింది? నియతంగా చదవచ్చు, అనియతంగా చదవచ్చు, ఎటువంటి విద్యా విధానంలో అయినా సరే బోధన జరిగే విధంగా ఉండాలి అని మనకి సూచించింది. అలాగే 8వ తరగతి నుండి ఆంగ్ల భాషను ప్రవేశపెట్టాలండి. 8th class నుంచి మనకి ఆంగ్ల భాషా బోధన అనేది ప్రవేశపెట్టడం జరగాలి. అలాగే బడి మధ్యలో మానివేసిన పిల్లలు మళ్ళీ ఎప్పుడైనా బడిలో చేరే విధంగా లెటరల్ ఎంట్రీ వ్యవస్థను ప్రవేశపెట్టాలి. బడికి వచ్చే పిల్లలు ఎవరైనా మధ్యలో మానివేశారనుకోండి, ఆ పిల్లలు మళ్ళీ ఎప్పుడైనా వచ్చినా కూడా వీళ్ళు జాయిన్ చేసే విధంగా, మళ్ళీ చేర్చుకునే విధంగా ఉండాలి. అటువంటి విధానాన్ని లెటరల్ ఎంట్రీ వ్యవస్థ అంటారు. మధ్యలో పిల్లలు బడి మానివేసినా వాళ్ళు మళ్ళీ వచ్చినప్పుడు తీసుకునే విధానాన్ని మనము లెటరల్ ఎంట్రీ వ్యవస్థ అని కూడా అంటారు. లెటరల్ ఎంట్రీ వ్యవస్థను ప్రవేశపెట్టాలని కూడా సూచించింది మనకి ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ అండి. క్రియాత్మకమైన బోధన అందించాలి. క్రియ అంటే ఏంటి? పనితో కూడినటువంటి బోధన అనేది పిల్లలకు అందించాలి. పిల్లలు చేస్తూ నేర్చుకునే విధంగా ఉండాలి. అలాగే ఇంటి పనిని ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు ఇవ్వకూడదు. ఇంటి పనిని తగ్గించేయాలి. ఇంటి పని అనేది అస్సలు ఇవ్వకూడదు అని సూచించింది. అలాగే ఒకవేళ ఇచ్చినా కూడా పూర్తిగా తగ్గించే విధంగా మనకి ఇంటి పని అనేది ప్రాథమిక పాఠశాలలకండి, ప్రాథమిక విద్యార్థులకు ఎవరైతే ప్రైమరీ స్కూల్స్ చదువుతున్నారో సో వాళ్ళకి ఇంటి పని అనేది ఇవ్వకూడదు అని నిర్ణయించిన కమిటీ మనకి ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ. అలాగే విద్యార్థులలో స్వీయ అధ్యయనాన్ని ప్రోత్సహించాలి. విద్యార్థులలో స్వీయ అధ్యయనం అంటే ఏంటి? వారికి వారే నేర్చుకునే విధంగా స్వీయ అధ్యయనాన్ని ప్రోత్సహించాలి. వారికి వారే కనుక్కునే విధంగా అధ్యయనాన్ని ప్రోత్సహించాలి. అలాగే 8వ తరగతి నుంచి ఆంగ్ల భాషను ప్రవేశపెట్టాలి. అలాగే పని అనుభవానికి బదులుగా సాంఘిక ఉపయోగిత ఉత్పాదక కృత్యాలను ప్రవేశపెట్టాలి. అంటే ఏంటి? SUPW అండి. SUPW అంటే ఏంటి? సాంఘిక ఉపయోగ ఉత్పాదక కృత్యాలు, socially useful productive work. SUPW అంటే సోషల్లీ యూస్ఫుల్ ప్రొడక్టివ్ వర్క్ని ప్రవేశపెట్టాలని కూడా మనకి సూచించింది ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ. అలాగే SUPW కోసం వారానికి 3 నుంచి 6 గంటలు కనీసం కేటాయించాలండి. అంటే ఏంటి? ఈ యొక్క సాంఘిక ఉపయోగ ఉత్పాదక కృత్యాలను ప్రవేశపెట్టాలని నిర్ణయించింది. అలాగే దీనికోసం ఈ SUPW కోసం, సోషల్లీ యూస్ఫుల్ ప్రొడక్టివ్ వర్క్ కోసం వారానికి 3 నుంచి 6 గంటలు కనీసం కేటాయించాలని కూడా మనకి సూచించింది ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ. అలాగే విద్యార్థుల స్వీయ అధ్యయనం కోసం గ్రంథాలయాలు, పాఠశాలలు కూడా ఏర్పాటు చేయాలండి. అంతే కదా, విద్యార్థులు స్వీయ అధ్యయనం వాళ్ళకి వాళ్ళుగా చేసుకోవాలని చెప్పింది. అయితే ఈ స్వీయ అధ్యయనం కోసం మన వంతుగా మనం ఏమైనా చేయాలి కదా అని గవర్నమెంట్ ఏం చేయాలని సూచించింది?
గ్రంథాలయాలను కానీ ప్రయోగశాలను కానీ ఏర్పాటు చేస్తే గ్రంథాలయాలకు వెళ్ళి విద్యార్థులు నేర్చుకుంటారు, ప్రయోగశాలలకు వెళ్ళి విద్యార్థులు ప్రయోగాలు చేయడం ద్వారా నేర్చుకుంటారు. కాబట్టి విద్యార్థుల స్వీయ అధ్యయనం కోసం గ్రంథాలయాలను, ప్రయోగశాలలను కూడా ఏర్పాటు చేయాలని సూచించింది మనకి ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ. అలాగే భాష, గణితము, పరిసరాల విజ్ఞానము బోధించడానికి పాఠ్య పుస్తకాలు ఉంటే సరిపోతుంది, మిగిలిన విషయాలు బోధించడానికి ఉపాధ్యాయ మార్గదర్శక కరదీపికలు, బోధనోపకరణాలు అందించాలి. అంతే కదా, భాషకి అంటే తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ, గణితానికి, పరిసరాల విజ్ఞానానికి బోధించడానికి పాఠ్య పుస్తకాలు ఉంటే సరిపోతుంది. కానీ మిగతా విషయాలు బోధించడానికి మార్గదర్శక కరదీపికలు, బోధనోపకరణాలను కూడా మనకి అందించాలి అని సూచించింది కూడా మనకి ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ అండి. అలాగే సోషల్ స్టడీస్లో అర్థశాస్త్రాన్ని కలిపి మిగిలిన మూడు ఏమి, భూగోళ శాస్త్రము, పౌరశాస్త్రము, చరిత్ర, ఇలా 4 భాగాలుగా బోధించాలి అని చెప్పింది. సోషల్ స్టడీస్లో అర్థశాస్త్రంతో అంటే అర్థశాస్త్రాన్ని కలిపి మిగతా 3 కలిపి మొత్తం 4 భాగాలుగా బోధించాలి ఈ యొక్క సోషల్ స్టడీస్ని అని కూడా మనకి చెప్పింది ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ. ఏంటేంటి? భూగోళ శాస్త్రము, అర్థశాస్త్రము, పౌరశాస్త్రము, చరిత్ర, ఈ విధంగా మనకి అన్నీ కూడా బోధించాలి. అలాగే పాఠ్య ప్రణాళిక స్థానిక పరిస్థితులకు అనుగుణంగా రూపొందించాలి. పాఠ్య ప్రణాళిక అనేది అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా రూపొందించాలి అని చెప్పింది కూడా మనకి ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ. అలాగే 1 నుంచి 5 వరకు ప్రాథమిక విద్యగా, 6 నుంచి 7 వరకు మాధ్యమిక విద్యగా, 8 నుంచి 10 వరకు సెకండరీ విద్యగా ఉండాలని కూడా మనకి సూచించింది. 1 నుంచి 5వ తరగతి వరకు ప్రాథమిక విద్యగా బోధించాలి, 6 నుంచి 7వ తరగతి వరకు మాధ్యమిక విద్యగా బోధించాలి, 8 నుంచి 10వ తరగతి వరకు సెకండరీ విద్యగా బోధించాలి అని సూచించింది కూడా మనకి ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ. సో మనకి ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ అనేది మనకి ఈ విధంగా సూచనలు చేయడం జరిగింది. మీరు మరొక్కసారి వినేయండి వీడియోని, వినేసి చక్కగా నోట్స్ ప్రిపేర్ చేసుకోండి, మీకు చాలా యూస్ఫుల్ అవుతుందమ్మా. మీకు ఫ్రీగా ఈ యొక్క విద్యా దృక్పథాలు క్లాసెస్ మ్యాక్సిమం ఎవరు అందించటం లేదు అనుకుంటా. సో అందుకే నాకు ఈ ప్రెజర్స్ అనేవి వస్తున్నాయి. సో నేను మాత్రం ఆపేది లేదు, మీకు ఎలా అయినా సరే అందిస్తాను, నో ప్రాబ్లం. సో మీరు మాత్రం కన్ఫ్యూజ్ కాకండి, మీరు చక్కగా నోట్స్ ప్రిపేర్ చేసుకోండి, వీడియోస్ని ఫాలో అయిపోతూ ఉండండి. మన క్లాసెస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మీకు ఇంకా ఎటువంటి క్లాసెస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని తప్పకుండా ఫాలో అయిపోతూ ఉండండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, bye friends.